మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. గత ప్రభుత్వంలో రోడ్ల విస్తీర్ణంలో భాగంగా ఆటోనగర్ మెయిన్ రోడ్లో కల్వర్టు నిర్మించారు, కానీ పట్టించుకోలేదు. వర్షాకాలం వస్తే గుంతలమయం, జలమయం. వర్షపు నీరు నిల్వ ఉండి వాహనదారులు అటుగా వెళ్లాలంటే భయపడేవారు. పక్క నుంచి వెళ్లాలన్నా వేరే దారి లేదు. అప్పుడప్పుడు తూతూ మంత్రంగా మట్టి తోలి గుంటలు పూడ్చినా వర్షానికి మళ్లీ కొట్టుకుపోయి గత ప్రభుత్వంలో సమస్యలను ఎత్తి చూపాలన్నా భయపడేవారు. వారు మాకెందుకులే అని పట్టించుకునేవారు కాదు. అందుకేనేమో ప్రజలు విసిగిపోయి మా గోడు వినేవాడు కావాలి అని కావ్య కృష్ణారెడ్డిని గెలిపించుకున్నారు. ఆయన గెలిచిన తర్వాత ఆటోనగర్లో మరియు ముసునూరు సెంటర్లో కంకర తోలుపించి చదును చేశారు. కానీ అది కూడా వర్షానికి కొట్టుకొని పోతుందని అప్పటికప్పుడు వర్షానికి తట్టుకునే విధంగా నాణ్యత గల తారు రోడ్లు వేపించారు. ఇది చూసి జై హో కావ్య అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా CMD news chairman Madhubabu face to face.
ఇప్పుడు మనం ముసునూరు ఆటో నగర్లో ఉన్నాం. ఈ ఆటో నగర్లో గత 4 సంవత్సరాలుగా రోడ్డు బాగలేక ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఆ బ్రిడ్జి వేసేందుకు గత 4 సంవత్సరాలుగా ఈ బ్రిడ్జి అయితే అయిపోయింది. బ్రిడ్జి తీసినప్పుడు ఇక్కడ అటు ఇటు రోడ్డుకి ఇరువైపులా కొంత రోడ్డు డ్యామేజ్ అయింది. కానీ 4.5 సంవత్సరాలుగా రోడ్డు అలాగే ఉంది.
అన్న 2.60 అయిందన్న. 2.60 అయింది.
కనీసం ఇక్కడ వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ దుమ్ము అయితే విపరీతంగా వస్తుండేది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న షాపు యజమానులు కూడా తీవ్రంగా ఇబ్బంది పడతా ఉండేవాళ్ళు. ఈ దుమ్ము దెబ్బకు వాళ్ళు కనీసం షాపులు తీసుకునే పరిస్థితి కూడా లేదు.
ఓల్డ్ వర్షం.
ఎక్కువసేపు కూర్చుంటే వాళ్ళకి డస్ట్ అలర్జీ వచ్చి షాపుల యజమానులు కూడా షాపులు క్లోజ్ చేస్తున్న పరిస్థితి.
కారు ఏముంది కానీ నా కార్లు పోయి కార్లు
ఇన్ని రోజులు కూతవేటు దూరంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం కూతవేటు దూరంలో ఉంది.
అలవాటు.
నిత్యం ఆయన ఇదే రహదారిలో పయనిస్తూ ఉంటారు. కానీ ఏ రోజు కూడా కట్ట మట్టి వేసిన దాఖలాలు పోలే అలాగే తిరుగుతున్నారు తప్ప ఎక్కడా కూడా ఇక్కడ ఈ రోడ్డు గురించి పట్టించుకున్న నాదులే లేదని చెప్పేసి ఇక్కడ స్థానికులు ఆవేదన చెందుతున్నారు. గత 3.5 సంవత్సరాలుగా ఇక్కడ అయితే ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గత నెల రోజులైంది. నెల రోజుల్లోనే స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈ రోడ్డుపై ప్రత్యేక దృష్టి సారించి దీన్ని ఏ విధంగా అయినా ముందు రోడ్డు వేయించాలని చెప్పేసి తన సొంత నిధులతో ఈరోజు రోడ్డు పూర్తి చేసే విధంగా తయారు చేశారు. ఈ రోజు అయితే తార్ రోడ్డు వేస్తున్నారు. దీనికి రెండో పక్క కూడా ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం లోపు ఈ రోడ్డు మొత్తం క్లియర్ అయ్యే పరిస్థితి. ఇక్కడ నిత్యం రహదారిలో పయనిస్తున్న వాహనదారులు అయితేమి, చుట్టుపక్కల ఉన్న షాపు యజమానులు అయితేనేమి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ డస్ట్ ఎలర్జీకి షాపులు కూడా మూసుకునే పరిస్థితి. వాళ్ళు మాకు పూట గడవడే కష్టంగా ఉంటే ఈ రోడ్డు వల్ల మేము షాపులు కూడా తీసుకోలేకుండా ఈ దుమ్ము ధూళి మా ముక్కుల్లో పోయి లేనిపోని సమస్యలు వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ పక్కనే ఉన్న షాపు యజమానులు కూడా చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది వాహనదారులు ఇటు పోయే వాళ్ళు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, గత కొంతకాలంగా గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ రోడ్డు లేక చాలా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. మీరు కూడా నిత్యం ఇలాగ ప్రయాణిస్తారు, ఎలా చూస్తారు మీరు?
ఇది 3 సంవత్సరాలు అనేది కాదండి, 10 సంవత్సరాల నుంచి వాహనదారులు ఎదుర్కొన్న సమస్య. కావలికి ప్రతాప్ రెడ్డి గారు పట్టిన గ్రహణం ఎప్పుడైతే వీడిందో కావలి అభివృద్ధికి ఇది ఈరోజు తొలి అడుగుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదే రూట్ పైన కావలి నుంచి బిట్రగుంట కానీ నెల్లూరు కానీ ఒక మెయిన్ బస్ స్టాండ్ ఉండే సర్కిల్కి ఈరోజు 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఇంటి ముందున్న దారిని కూడా మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కుమార్ రెడ్డి ఒక గతుకుల రోడ్డుగా డస్ట్ అంగళ్ళు కూడా షటర్లు వేసుకొని వ్యాపారాలు చేసుకునే స్థాయిలో దీన్ని ఉన్నా కూడా పట్టించుకోనటువంటి అతను ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు సొంత నిధులు ఎమ్మెల్యేగా గెలిచి గత నెల రోజులు అవ్వకముందే ఈరోజు సొంత నిధులు వెచ్చించి ప్రజలు ఇబ్బంది పడకూడదు, ఎందుకంటే అంబులెన్సులు పోతుంటాయి, గర్భిణీ స్త్రీలు పోతుంటారు, ఈ గతుకులకి వర్షాలు వచ్చినప్పుడు కాళ్ళు మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడిపోతున్నాయి, అంబులెన్సులు అయితేనేమి గాయాలు పడిన బోల్తా పడి చాలా ఇంతకుముందు చాలా జరుగుతున్న సంఘటనలు ఇక్కడ. అలాంటి పునరావృతం కాకూడదనే ఒక మంచి ఉద్దేశంతో అభివృద్ధి నా ఎజెండా అనే ఉద్దేశంతో మన కావలి ఎమ్మెల్యే గారు ఈరోజు నిజంగా దీనికి ప్రజలందరూ హర్షించదగ్గ విషయం. ముసునూరు దగ్గర నుంచి మేము కానీ స్టార్ట్ చేసుకుంటే టర్నింగ్ తిరిగితే మొహానికి కర్చీఫ్ కానీ ఏమి లేకుండా వచ్చే పరిస్థితి గతంలో అయితే లేదు. ఈరోజు నిజంగా నేను అక్కడి నుంచి వస్తుంటే బండి గేరు కూడా మార్చుకుంటూ స్మూత్గా వస్తున్నాం. అలాగే ఈ దారిని వచ్చే ప్రతి ఒక్క వాహనం కూడా అది అంబులెన్స్ కానివ్వండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా కావ్య కృష్ణారెడ్డి గారు ఒక మార్కు డెవలప్మెంట్ అనే ఒక మార్కుని ఆయన క్రిస్టల్ గా నిరూపించుకున్నారు. కాబట్టి ప్రజలందరూ దీన్ని తమ విజయంగా ప్రతాప్ రెడ్డిని అట్టయితే ఓడించి ప్రతాప్ రెడ్డి పతనం కోరుకున్నారు. ప్రజలందరూ విజయంగా కావ్య కృష్ణారెడ్డి విజయాన్ని తన అభివృద్ధిని కూడా ఈరోజు సంతోషంగా పాల్పంచుకుంటున్నాం.
అలాగే ఇక్కడ కొంతమంది షాపు యజమానులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొంతకాలంగా మీరు ఇక్కడ షాపులు పెట్టుకో ఉన్నారు. ఇక్కడ నిత్యం ఇక్కడ షాపులు ఉన్న వాళ్ళకి నిత్యంగా ఇక్కడ రహదారులు వెళ్ళేదానికి దుమ్ము ధూళి పడి చాలా మంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే నా సొంత నిధులతో ఈ రోడ్డు నిర్మిస్తున్నారు. ఎలా చూస్తారు?
బ్రహ్మాండంగా చూస్తున్నాం, హర్షిస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి. ఈడ ఎగ్గి ఆడ పోయి ఒక ఆయన చనిపోయాడు ఒక నైట్. అటువంటిది ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, బాగుంది.
ఇక్కడ పక్కనే సాయిబాబా టెంపుల్ కూడా ఉంది. టెంపుల్కి వెళ్ళే వాళ్ళు చాలా మంది భక్తులు కూడా వస్తుంటారు. భక్తులు కూడా ఈ వర్షాకాలం రావాలంటే ఇటు చాలా అనీజీగా ఉండేది, బురద రొచ్చురొచ్చుగా ఉండేది అని చెప్పేసి భక్తులు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతుండేవాళ్ళు.
ఈజీగా ఉండేది మాకు ఆ లోతు నీళ్ళలో.
కానీ ఈ రోజు ఈ రోడ్డు వేసినందువల్ల ఇక్కడ భక్తులు కూడా ప్రశాంతంగా వచ్చిపోయేందుకు అవకాశం ఉంది. దీనిపై మీరేమంటారు సార్?
నా గత 5 సంవత్సరాల నుంచి ముసునూరు మెయిన్ రోడ్డు చాలా గుంతలమయంగా మోకాళ్ళ గుంతలతో అస్తవ్యస్తంగా ఉండి ఎప్పుడు నీళ్లు నిలిచిపోయింటే ఇది నీళ్ళ రోడ్డు అని తెలియక ఈ గుంటల్లో పడిపోయి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది కాళ్ళు చేతులు ఎదుర్కొంటున్నారు. నెల్లూరుకి 1 గంటలో చేయాల్సిన ప్రయాణాన్ని 2 గంటల సమయం తీసుకుంటుంది. గత 30 రోజుల్లో మన ఎమ్మెల్యే గారు దీన్ని చాలా ప్రెస్టేజ్గా తీసుకుని సొంత నిధులు వెచ్చించి ఈ రోడ్డుని అద్దంలాగా తయారు చేసి ఈరోజు ప్రయాణికులకి చాలా సంతోషంగా రోడ్డు మీద ప్రయాణించే విధంగా మమ్మల్ని అందరికీ తీర్చిదిద్దారు. ఈ అవకాశం కల్పించి మాకు అందరికీ రోడ్డు బాగు చేసినందుకు మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మా నియోజకవర్గ మా వార్డు తరఫున అందరూ ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అలాగే ఇక్కడ స్థానికంగా షాప్ యజమానులు కూడా కొంతమంది ఇక్కడ ఉన్నారు. ఇతను జనరేటర్ షాప్ పెట్టుకొని ఇక్కడే చేస్తుంటారు. నిత్యం మెయిన్ రోడ్ పక్కనే ఇతను నిత్యం ఈ దుమ్ము ధూళి నిద్రలేస్తే వాళ్ళ అంగళ్ళ మీద ఉంటుంది. వాళ్ళు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. సార్ చెప్పండి, మీరు గతంలో చాలా తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఈ రోజు ఎమ్మెల్యే గారు తన సొంత నిధులతో ఈ రోడ్డు వెచ్చించారు. ఎలా చూస్తారు మీరు?
ముందుగా కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. మొన్నటి వరకు గతంలో మేము ఈ రోడ్డు బాగు చేయాలని ఫ్లెక్సీలు కూడా పెట్టాం. ఆ కక్షతోట ఏమో మరి గత ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు. సారు గెలి వచ్చిన మరుక్షణం ఇది రోడ్డు చేస్తా ఉన్నారు. చాలా సంతోషం. ఇక నుంచి అయినా దుమ్ము లేకుండా బతుకుతా ఉన్నందుకు చాలా ఆటో నగర్ వాసులుగా మేము చాలా సంతోషిస్తున్నాం.
అలాగే ముసునూరులో కూడా ఇదే పరిస్థితి. ముసునూరులో ఆ గ్రామంలో కూడా రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ కూడా రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయి రోడ్డు అక్కడ వెళ్ళే పరిస్థితి, బస్సులు కూడా వాహనాలు వెళ్ళాలంటే అటు వెళ్ళకుండా ఇటు పక్కన ఇటు సైడ్ నుంచి హైవే మీదుగా వెళ్ళి కొంత లాంగ్ అయినా కూడా ఇటు వెళ్తున్నాయి వాహనాలన్నీ. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆ ముస్లిం గ్రామంలో కూడా రోడ్డు తన సొంత నిధులతో ఈరోజు వేశారు. దీనిపై గ్రామస్తులు ఉన్నారు ఇక్కడ, వారిని అడిగి సార్ చెప్పండి, ఈ రోజు మీ గ్రామంలో కూడా రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. గత 3 సంవత్సరాలుగా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఈ రోజు ఎమ్మెల్యే గారు దానిపై ప్రత్యేక దృష్టి, ముస్లింలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఈ రోజు అన్ఎక్స్పెక్టెడ్ గా రోడ్డు వేయడం పట్ల మీరు ఎలా చూస్తారు?
ముందు మన ఎమ్మెల్యే గారికి కావ్య కృష్ణారెడ్డికి ధన్యవాదాలు. ఎందుకంటే ముసునూరుకి రావాలన్నా ట్రావెల్స్ అన్న రావాలన్నా భయపడి బైపాస్లు వెళ్ళిపోతా ఎంతోమంది ఇబ్బంది పడుతుండేది. ఎందుకంటే ఇక్కడి నుంచి విజయవాడ నుంచి బెంగళూరు అయితేనే, చెన్నై అయితేనే, నెల్లూరు అయితే ట్రావెల్స్ వచ్చాయి. విజయవాడ నుంచి బెంగళూరు అయితేనే, చెన్నై అయితేనే, నెల్లూరు అయితే ట్రావెల్స్ వచ్చాయి. వస్తే ముసునూరు వచ్చిందంటే వాళ్ళకి ట్రావెల్ ప్రయాణికులు చెప్పారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేలేక ఉయ్యాలలాగా ఊగుతుంది బస్సు, ముసునూరు వచ్చేసిందని వాళ్ళు చెబుతున్నారు. దానికి కారణం ఇక్కడ ఉండి అభివృద్ధికి నోచుకోలేదని. తమ ఎమ్మెల్యే గారు తన సొంత నిధులతో గెలిచిన ఒక నెలలోనే మా సొంత నిధులతో రోడ్డు వేసి ప్రజల్ని బాగా
అలాగే ఈరోజు ఎమ్మెల్యే గారు తన సొంత నిధులతో రోడ్డు వేయటం ఇక్కడున్న ప్రజలు కానీ షాప్ యజమానులు కానీ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేడ్లెక్ ఏంటంటే ఈ రోడ్డు వెడల్పు చేసేందుకు గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన టెండర్ని గత ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ మాజీ ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దాన్ని క్యాన్సిల్ చేశారని తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఏమైనా ఈ రోడ్డుని ఎంకరేజ్మెంట్ చేసి వెడల్పు చేసే విధంగా ప్రయత్నించాలని చూస్తున్నారు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది అయినా ఈ రోడ్డు ఈరోజు స్థానికంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా మొత్తం ఇక్కడ ఆటో నగర్ నుంచి ముసునూరు వరకు ఈ రోడ్డు మొత్తం తన సొంత నిధులతో వేస్తున్నారు. ఇక్కడ దీన్ని చూసి ప్రజలు మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో Madhu, CMD news, Musunuru auto Nagar నుండి.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.